చత్తీస్గడ్‌లో నక్సల్ ప్రభావిత సుక్మా జిల్లాలో అభివృద్ధి జోరందుకుంది. గత నాలుగు దశాబ్దాలుగా నక్సల్స్ నియంత్రణలో ఉన్న హిడ్మా గ్రామం పూవర్తి పరిసరాల్లో ఇప్పుడు కొత్త వంతెన నిర్మాణం పూర్తి కావడం విశేషం. ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి ఓ పాజిటివ్ అప్డేట్. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం సుక్మా జిల్లా హిడ్మా గ్రామం పూవర్తి సమీపంలో పదిహేను మీటర్ల పొడవైన బెయిలీ వంతెన నిర్మాణం పూర్తి అయ్యింది. ఈ వంతెన పూర్వర్తి సిల్గేర్ రహదారిపై బ్రో నిర్మించింది. గతంలో వర్షాకాలం వస్తే ఈ ప్రాంత గ్రామస్తులు సమీప గ్రామాలకు చేరేందుకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతం వల్ల ఇప్పటివరకు ఇక్కడ వంతెనలు, రహదారులు నిర్మించలేని పరిస్థితి. కానీ తాజాగా భద్రతా బలగాల సాయంతో బ్రో ఈ వంతెనను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ వంతెన వల్ల దాదాపు పది నుంచి పన్నెండు గ్రామాలకు ప్రయోజనం చేకూరనుంది. ప్రజల రాకపోకలు సులభం అవ్వడంతో పాటు అత్యవసర సమయాల్లో రోగులను ఆసుపత్రులకు తరలించడంలో ఇది కీలకంగా మారింది. ఇది మాత్రమే కాదు, అధికార వర్గాల ప్రకారం ఎల్మగూడ నుంచి దులేద్ పూర్వర్తి వరకు యాభై ఒక్క కిలోమీటర్ల రహదారి నిర్మాణం కూడా ప్రతిపాదితంగా ఉంది. దీనికోసం సుమారు యాభై మూడు కోట్లు ఖర్చు చేయనున్నారు. నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఈ నిర్మాణాలు నెమ్మదిగా అభివృద్ధి సంకేతాలను ఇస్తున్నాయనే చెప్పాలి. వంతెన పూర్తి అయిన సందర్భంగా స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఇది మాకొక వందేళ్ల కలల మాదిరిగా ఉంది అని గ్రామస్తులు స్పందిస్తున్నారు. నక్సల్స్ ఇలాకాలో అభివృద్ధి కిరణాలు వెలిగిస్తున్న ఈ వంతెన ప్రాజెక్ట్ భద్రతా బలగాల సహకారంతో నెరవేరిన మరో విజయగాథగా నిలిచింది.
Sukma में BRO द्वारा सिलगेर टू पूवर्ती, पूवर्ती से एलमागुंडा रास्ता निर्माण किया जा रहा है। सिलगेर और पूवर्ती के बीच में जो बेली ब्रिज है, जिसमें मतलब लोहा का इस्तेमाल किया गया है और इस ब्रिज का निर्माण BRO द्वारा किया गया है। काफी कम सब अवधि में ये ब्रिज का निर्माण किया गया है। इससे आसपास जो गांव वाले हैं उनके लिए काफी सहूलियत हो जाएगी। बारिश में आवागमन शुरू है और क्षेत्र का विकास का रास्ता इससे खुल गया है।